Hi friends, welcome back to our channel. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు మన వీడియోలో గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఈరోజు బంగారం మరియు వెండి ధరలు కొనుగోలు చేయాలనుకున్న వారికి గుడ్ న్యూస్, బంగారం ధరలు నిలకడగా కొనసాగుతూ ఉన్నాయి. ఫ్రెండ్స్, బంగారం మరియు వెండి ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకునే ముందుగా మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఎవరైతే మా ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది మరియు గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి అప్డేట్స్ మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇంకా ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎంత ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారం తొంభై ఏడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండి లక్ష పదివేల రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్.